విధాలుగా.
అవును. రాశారు మరి.
ఈ దేశం మీద దండయాత్రలు చేసినటువంటి దరిద్రులందరినీ వీరులుగా, వాళ్ళ మీద పోరాడినటువంటి వాళ్ళందరినీనేమో కంట్రోల్ లేనటువంటి వాళ్ళుగా పుస్తకాలు రాసి, వాళ్ళు ఆ రోజున రాసినోడు ఉద్దేశం ఏంటి, మత విభజన రాకూడదు, అట్లా రోజు ఆ పాఠ్య పుస్తకాలు చదివితే అక్బర్ వచ్చి ఎట్ట నాశనం చేశాడు, ఈడెట్ట నాశనం చేశాడంటే మన పక్కన ఉన్నట్టు ముస్లింని చూస్తే ఆ ఫీలింగ్ వస్తే అట్లా రాకూడదు అన్న ఉద్దేశంతో రాశారు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. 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 అవును.
Very good.
హ్మ్.
అట్లా రాసేటప్పుడు నువ్వు వీళ్ళ మీద ఎందుకు రాయాలి? వీళ్ళ గురించి అసలు శాంతం మానేస్తే ఇంకా అసలు పోరాట స్ఫూర్తి ఏముంది?
హ్మ్. హ్మ్.
ఏడు వందల సంవత్సరాలు పాటు కొట్టాడుకోవడం ఎందుకు? ఈ దేశం అస్తిత్వం కోసం పోరాడడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
మరి ఏ దేశంలో నేను చైనాలో అట్లా రాస్తున్నారా?
హ్మ్.
చైనాలో రాజుల మీద పోరాడినటువంటి వాళ్ళ గురించి కదా రాసింది, ఉద్యమాలు చేసిన వాడి గురించి కదా రాసింది.
హ్మ్.
అదే ఉద్యమకారులు ఎక్కడొచ్చేటప్పుడు స్వతంత్రం కోసం పోరాడిన వాడిని వదిలేసి స్వతంత్రానికి సంబంధించినటువంటి దాంట్లో నా స్వతంత్రాన్ని లాక్కున్నోడి గురించి పాజిటివ్ రాసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్బర్ ఈ దేశాన్ని దండయాత్రలు చేశాడా, లేకపోతే అక్బర్ ఏమైనా ఈ దేశానికి వచ్చి అన్నం పెట్టాడు మనకి, లేదా బ్రిటిష్ వాడు ఈ దేశానికి అన్నం పెట్టాడా, లాక్కుపోయాడా మన దగ్గర నుంచి?
హ్మ్. అదే. అవును.
కానీ అట్లా రాసుకొచ్చి మనకి ధవళేశ్వరం బొమ్మ దగ్గర ఎట్ట పెడతారో అట్లాగ ఉంటుంది.
హ్మ్. అవును. బ్యారే కాటన్. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా మనకు ఒకటి బానిసత్వం నేర్పారు.
హ్మ్.
ఈ బానిసత్వపు దరిద్రం ఎట్లా వచ్చేసిందంటే ఆ విగ్రహం పెట్టేదాకా వచ్చింది.
అవును. హ్మ్.
ఆ విగ్రహానికి అభ్యంతరం చెప్పినప్పుడు మొత్తం ఆ ఏరియాలో ఉన్న ముస్లింలంతా ఏకమయ్యి పోలీస్ స్టేషన్ కూడా తగలబెడితే అభ్యంతరం చెప్పిన హిందువుని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
హిందూ నాయకులు తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
హ్మ్.
ఎందుకంటే మిమ్మల్ని మేము కాపాడడం కోసం పెట్టామని చెప్పారు.